ప్రకాశం జిల్లా యాభై ఆరవ ఆయుర్భావ దినోత్సవాన్ని ప్రకాశం బాధలో మనం జరుపుకోవడం జరిగింది ప్రకాశం పత్రి గారి విగ్రహానికి జరిగింది ఆ రోజు నెల్లూరులో ఉన్నటువంటి వెనకబడ్డ ప్రాంతం అనేటువంటి కందుకూరు తాలూకా గుంటూరులో ఉన్నటువంటి వెనకబడిన తాలూకా అనేటువంటివి ఒంగోలు తాలూకాని అని మార్కెట్ కర్నూలులో ఉన్నటువంటి వెనకబడిన ప్రాంతం మార్కాపురం తాలూకా తోటి ప్రకాశాల ఏర్పాటు జరిగింది తదనంతరం రెండు వేల గత ప్రభుత్వంలో మళ్ళా జిల్లాని పునర్వీర్తనం జరగడం వల్ల అద్దంకి పచ్చూరు చీరాల చీఆర్గాలు పాపట్ల జిల్లాకి కందుకూరు నెల్లూరు జిల్లాకి పోవడం వల్ల మళ్ళా కూడా మన జా జిల్లా విస్తీర్ణం తగ్గినప్పుడు కూడా రాష్ట్రంలో అత్యంత విశాలవంతమైనటువంటి ఎక్కువ విస్తీర్ణం కలిగిన జిల్లాకు కూడా మన ప్రకాశం జిల్లా ఉంది యాభై ఆరు సంవత్సరాలు అయినప్పుడు కూడా పూర్తిగా వెనుకబాటుతనం కూడా పోలేదు ఈరోజు మన ప్రభుత్వం ఉన్నటువంటి లక్ష్యాల ప్రకారం పశ్చిమ ప్రాంతంలో ఉన్న వెలుగొండ ప్రాజెక్టు పూర్తి చేయటం ఉమ్మడి జిల్లాలోని కందుకూరు ప్రాంతంలో ఆ రోజు పేపర్ మిల్ కూడా మన ప్రభుత్వంలో పూర్తి తీసుకున్నట్లయితే ఆ ఏషియన్ పల్ పేపర్ మిల్ పోయినప్పటికీ కూడా ఇప్పుడు బీపీసీఎల్ రిఫైనరీ కూడా ఏర్పాటు చేయటం సమీపంలోనే ఉమ్మడి కందుకూరు జిల్లా కూడా కందుకూరు నియోగం కూడా తిరిగి ప్రకాశం జిల్లాకి వచ్చేటువంటి పరిస్థితులు ఉన్నాయి ఇవన్నీ కూడా ఏది ఏమైనప్పటికీ పారిశ్రామిక పరంగా కూడా ప్రభుత్వం మన ప్రాంతంలో దృష్టి పెట్టడం జరిగింది ఎన్నే గిడ్డూరు ప్రాంతంలో ్యాప్ ఇండస్ట్రీకి ఫౌండేషన్ ఏర్పాటు చేసుకొని ప్రారంభించుకోవడం జరిగింది రెండు వల్ల కింద కరిగిరి ప్రాంతాల్లోనూ అదేవిధంగా దొరకొండ ప్రాంతాల్లో కూడాను పారిశ్రామిక పరంగా ప్రోత్సాహంతో పాటు ముఖ్యమంత్రి గారు ప్రత్యేక సాధిస్తూ మన ప్రాంతానికి నీటి వసతులు కూడా కల్పించడం పెట్టడం జరిగింది ప్రతి శాతమైనటువంటి ఇన్స్టిట్యూట్స్ వచ్చినటువంటి వాటిని కూడా పూర్తి చేసే విధంగా మన ప్రభుత్వం ముందుకెళ్తుంది ఏది ఏమైనప్పుడు కూడా ప్రకాశం జిల్లా దానిలో లక్ష్యం ఏదైతే అభివృద్ధి కోసం వెలికూడ ప్రాంతాల జిల్లాని కొనసాగి దాన్ని పూర్తి చేసేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని